Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడిలో జాతి సమైక్యతకు ప్రతీక కారంపూడిలో పల్నాటి వీరారాధన ఉత్సవాలు అని, ఉత్సవాల్లో వీరచారవంతుల పాత్ర ఎంతో కీలకమని మీడియాతో జనసేన మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త బూసా రామాంజనేయులు అన్నారు. వీరగంధం తెచ్చినారయ్యా, వీరులెవరో లేచిరండయ్యా అంటూ పల్నాటి గురించి పాడుతుంటే వీరావేశంతో శరీరం గగురు పొడిచేది. ఎన్నో వందల సంవత్సరాలు గడిచిపోయాయి. తమ పూర్వీకులు పల్నాటి యుద్ధంలో పాల్గొని వీరమరణం పొందిన పుణ్యక్షేత్రం కారంపూడి వచ్చి వారికి నివాళులు ఘనంగా అర్పిస్తూ వారి చరిత్రలను వీర విద్యావంతులు గానం చేస్తుంటే వీరావేశముతో కత్తి సేవ చేసుకుంటూ శరీరమంతా రక్తసిక్తమవుతున్నా లెక్క చేయక అపర వీరభద్రులా ఊగిపోతున్న వీరచారవంతులను చూస్తుంటే మాకు ఎంతో ఆశ్చర్యము, ఉద్రేకంతో గంభీరమైపోయే వాళ్లము అని మాచర్ల నియోజకవర్గ జనసేన సమన్వయకర్త ప్రముఖ న్యాయవాది బూసా రామాంజనేయులు అన్నారు. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి జరగబోయే పల్నాటి వీరుల ఉత్సవాలను జయప్రదం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అందరూ పాల్గొని జయప్రదం చేద్దామని మీడియాతో తెలియజేశారు.
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవీడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవీడు.